మానవ స్వభావాలు అమాయకత్వం, అపరాధ భావన. మంచివాళ్ళు ఈ ప్రపంచంలో అరుదుగా ఉంటారు, కానీ అమాయకులు మాత్రం దండిగా దొరుకుతారు. అమాయకులు అంటే ఇతరులని మాయ చేయని వాళ్ళు అనే కాదు, ఇతరుల మాయను తెలుసుకోలేని వాళ్ళు అని కూడా అర్థం. ఈ అమాయకులు చాలామంది ప్రపంచంలో మేము మంచివాళ్ళం అనుకుంటారు. మంచివాళ్ళకి అమాయకులకి తేడా ఏంటంటే, అమాయకులు మోసపోతారు, మంచివాళ్ళలో అమాయకులు ఉండొచ్చు, తెలివైన వాళ్ళు కూడా ఉండొచ్చు. అందువల్ల మనం ఎవరన్నా అమాయకులను చూసి వాళ్ళు మంచివాళ్ళు అని అనుకోకూడదు. మంచివాళ్ళు అంటే ఇంకొకళ్ళని మంచి చేసేవాళ్ళు అని అర్థం. అంటే వాళ్ళు ఇంకొకళ్ళకి సాయం, సలహా, సానుభూతి ఈ మూడింటిలో ఏదో ఒకటి ఇవ్వాలి. అందువల్ల అమాయకులు అంటే మంచివాళ్ళు అని ఎప్పుడూ అనుకోక్కర్లేదు. అమాయకుల్లో చెడ్డవాళ్ళు కూడా ఉండొచ్చు. అలా అని అమాయకులు తెలివి తక్కువ వాళ్ళు ఒకటే కాదు. తెలివి తక్కువ వాళ్ళకి తెలివి లేదని అర్థం, అమాయకులకి తెలివి లేదని అర్థం కాదు. అమాయకులకి మాయని తెలుసుకోలేరు అని అర్థం. మాయ అంటే మీరు ఏదో ఆధ్యాత్మికంలో జగన్ మిథ్య బ్రహ్మసత్యం అనుకోక్కర్లేదు. మాయ అంటే మోసం అనుకోండి. అందువల్ల మోసాన్ని తెలుసుకునే వాళ్ళు అమాయకులు. అందువల్ల అలాంటి వాళ్ళు మాత్రం ఈ లోకంలో దండిగా ఉన్నారు. కానీ ఈ అమాయకులకు వచ్చిన లక్ష్యం ఏంటంటే, వాళ్ళు అమాయకులని వాళ్ళకి తెలియకపోవడమే కాదు, వాళ్ళు మేము మంచివాళ్ళము అని అపోహపడుతుంటారు. ఇందాక అనుకున్నట్టుగా మనం మంచివాళ్ళు అంటే ఇంకోళ్ళకి సహాయం చేసేవాళ్ళు, లేదా సలహా చెప్పేవాళ్ళు, సానుభూతి చూపించేవాళ్ళు. ఈ అమాయకుల్లో చాలామంది ఇంకోళ్ళకి సానుభూతి చూపిస్తారు. ఆ సానుభూతి చూపిస్తున్నాం కదా అని చెప్పి మంచివాళ్ళు అనుకుంటారు. కానీ నేనేమంటానంటే, నువ్వు సానుభూతి చూపించడం కంటే కూడా సలహా ఇవ్వడం గొప్పది. సలహా ఇవ్వడం కంటే సహాయం చేయడం చాలా మంచిది. అందువల్ల అమాయకులు మంచివాళ్ళు అనుకుంటే మీరు నూటికి నూరు పాళ్ళు పొరపాటు కాదు. కానీ అమాయకులు ఇంకోళ్ళకి సహాయం చేసే పరిస్థితుల్లో ఉండరు.
కానీ సహాయాన్ని అర్థిస్తారు. ఆ అర్థించడంలో మంచి వాళ్ళని అర్థిస్తే పర్వాలేదు, కానీ చెడ్డవాళ్ళని అర్థించారంటే చెడ్డవాళ్ళు తేలిగ్గా మోసం చేస్తారు. దానికి ఉదాహరణ ఏంటంటే, మనం తెలియని ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఈ ఊరిలో ఫలానా చోటుకి ఎక్కడికి వెళ్ళాలని అడగగానే తెలిసిపోతుంది అవతల వాడికి వీడు అమాయకుడని, వాళ్ళనే మోసం చేస్తారు. మరి అలాంటప్పుడు అడగకపోతే మనకు తెలియదు కదా అంటే మనం ఎవరిని అడగాలి అంటే పోలీసుని అడగాలి, లేదా ఒక ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్న వాళ్ళని అడగాలి, రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళని అడగాలి. అందుకని దారిని పోయే ప్రతి వాళ్ళని అడగడం అన్నది అమాయకత్వం అవుతుంది. ఈ అమాయకత్వం వల్ల నష్టాలు ఎన్నున్నాయి అంటే అందరికీ తెలుసు. ఎవరైనా వీరిని తేలిగ్గా మోసం చేయొచ్చు. మనం ఇందాక అనుకున్నట్టుగా కొత్త ఊరికి వెళ్ళినప్పుడు అమాయకులు తొందరగా మోసపోతుంటారు. అలాగే ఇతరులు నమ్మి మోసం పడేవాళ్ళు చాలా ఉంటారు. అమాయకులకి లాభాలు కూడా ఉన్నాయి. అవేంటంటే ప్రేమ తేలిగ్గా దొరుకుతుంది. ఉదాహరణ చిన్నపిల్లల్ని చూసుకోండి, వాళ్ళని అందరూ ప్రేమిస్తారు. అందుకని చిన్నపిల్లల వల్ల ఎవరికి లాభం లేకపోయినా వారి వల్ల అపకారం ఏది ఉండదు. అందువల్ల వాళ్ళు ఎవరిని మాయ చేయలేరు. అందుకనే వాళ్ళు అమాయకులు, అందుకనే అందరి ప్రేమని పొందుతారు. అందువల్ల అమాయకుడికి దొరికినంత ప్రేమ తెలివైన వాడికి దొరకదు. అందువల్ల ఈ అమాయకులు మంచివారి మధ్యన ఉంటే, తనవారి మధ్యన ఉంటే హాయిగా నవ్వుతూ తుడుతూ జీవితం గడిపేయచ్చు. మరి ప్రపంచంలో మంచివారు తనవారు కాకుండా చెడ్డవారు ఇతరులు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళతో ఎలా వేగడం? అదే మనం ఇప్పుడు నేర్చుకునే విషయం. ఆ ముందు ఇంకో విషయం నేర్చుకుందాం. అమాయకులకి ఇంకొక చికాకు ఉంది, అది వారి మనసు. అది కూడా పరుల్లాగే బాధ పెడుతుంది. ఉదాహరణకి ఎవరినైనా సహాయం అడిగినప్పుడు వాళ్ళకి చేయలేకపోతే అపరాధ భావన వల్ల కుంగిపోతారు. దారిలో ఒక చిన్నపిల్లవాడికి ఐస్ ఫ్రూట్ చాక్లెట్ తింటూ వెళ్తున్నాడు అనుకోండి, ఇంకో చిన్నపిల్లవాడు ఆకలిగా ఆశగా చూస్తే వీడు తింటుంది ఇచ్చేస్తే సంతోషంగా ఇంటికి వచ్చి అమ్మకి చెప్తాడు. తల్లి కుర్రవాడిని మెచ్చుకుని ఒక ముద్దో ఇంకో చాక్లెట్ ఇస్తే కథ సుఖాంతం అవుతుంది. అలా కాక ఎందుకు ఇచ్చావురా వాడికి అంటే మళ్ళా ఏడుపు మొహం పెట్టాల్సి వస్తుంది చిన్నపిల్లవాడు. అందువల్ల మనం ఇంకొకరికి మనం తింటుంది ఇవ్వడం అన్నది మంచితనంతో పాటుగా అమాయకత్వం కూడా అవుతుంది. ఎందుకంటే తనకి ఉన్నది ఇంకొకరికి పెట్టడం అనేది త్యాగం అవుతుంది. అందువల్ల త్యాగం తప్పు కాదు, కానీ త్యాగం చేస్తున్నామని బాధపడడం మాత్రం త్యాగానికి శోభ తీసుకురాదు.
ప్రపంచంలో అమాయకులకి మోసగించబడడం ఒక సమస్య అయితే, అపరాధ భావన ఇంకో సమస్య. ఒకటి బయట నుంచి, ఇంకోటి లోపల నుంచి. ముందు లోపల సమస్య. ఇంట గెలిచి కానీ రచ్చగలవలేరు కదా. ముందు మనసుని అమాయకత్వం నుంచి బయటపడడం ఎలాగా? మనం చేయాల్సిన పని చెప్పేది బుద్ధి అయితే, కావాల్సింది చెప్పేది మనసు. ఈ రెండింటి మధ్యన సంఘర్షణే మహాభారతం. రామాయణంలో రావణుడు ఇంకొకటి సొత్తు అయిన రాముడి భార్యను తీసుకొచ్చి పొరపాటు చేశాడు. దుర్యోధనుడు ఇంకొక సొత్తుని దొంగిలించలేదు, ఆ రాజ్యం ఇంకోళ్ళది, అయినా తను పుట్టే సమయానికి తన దగ్గర ఉంది, అది పాండవులది. వాళ్ళకి ఇవ్వడానికి, తిరిగి ఇవ్వడానికి మనసు ఒప్పుకోలేదు. దుర్మార్గుడు కాబట్టి యుద్ధం చేసి నశించాడు. మనం యుద్ధం చెయ్యం, నశించాం. అపరాధ భావన వల్ల మనశ్శాంతి కరువు అవుతుంది. ఇలాంటి సమయాల్లో మనసును కాక బుద్ధిని ఆశ్రయిస్తే సమస్య తొలభరవుతుంది. పరుల సొమ్ము పావు వంటిది అన్నారు. అందువల్ల ఇంకొకళ్ళ ప్రాపర్టీని ఆశించడమే అన్నదే అందులో పొరపాటు. పెద్దవాళ్ళు కూడా హృదయం జాలితో కలిగిన మనసు దగ్గర ఉన్న డబ్బుని పూర్తిగా దానం చేయనివ్వదు. దస్ ఫార్ నో ఫర్దర్ అనేవాళ్ళు. అప్పుడు వచ్చేది అపరాధ భావనే. మరి మంచి వాళ్ళకి అమాయకులకి సుమండోయ్, దుర్మార్గుడికి అపరాధ భావన ఉండనే ఉండదు. దుర్యోధనుడికి కాన్షియన్సే లేదు, అంతరాత్మని నోరు నొక్కేశాడు. కానీ ధృతరాష్ట్రుడికి ఆ అంతరాత్మ చాలా బాధ పెట్టింది. అదే మనం త్యాగమూర్తి అయితే ఆలోచించకుండా దానం చేసి వస్తాం. మంచివాడైతే నేను అన్నం పెట్టలేకపోయినా అన్నం పెట్టే సత్రాన్ని చూపిస్తాను, అది సహాయమే. ఏమీ చేయకుండా ఉండడం వల్ల అపరాధ భావన వస్తుంది. కానీ మనం చేయగలిగిన దాంట్లో, మనకున్న దాంట్లో మనం సహాయం చేయడం, సలహా చెప్పడం, సానుభూతి చూపించడం అనేది తెలివైన పద్ధతి. అప్పుడు అపరాధ భావన ఉంది. అలాగే ఎప్పుడైనా అమాయకులు వాళ్ళకి ఉన్నది అంతా దోచిపెడితే మంచివాళ్ళు వాళ్ళకు ఉన్న దాంట్లో కొంత ఇస్తారు. అదే గడుస్తున్నాం అంటే. అందువల్ల అమాయకులు చేయాల్సిన పని ఏంటంటే అపరాధ భావనను వదిలేయాలి, బుద్ధితో ఆలోచించాలి. ఒకవేళ కనుక వాళ్ళకి ఆ ఆలోచన రాకపోతే ఇంకొకళ్ళని తనకంటే తెలివైన వాళ్ళని, తాము అంటే ఇష్టం ఉన్న వాళ్ళని సలహా అడగాలి, సాధు సంగతం చేయాలి. అమాయకులు వాళ్ళంతట వాడు శత్రువుని జయించలేరు. అందువల్ల ధైర్యవంతులైన బలవంతులైన వాళ్ళతో స్నేహం చేయాలి. అమాయకుల్ని లేడితో పోలుస్తారు. లేడి గుంపుతో ఉండాలి కానీ ఒంటరిగా ఉంటే సింహం వాటిని కబళిస్తుంది. అందువల్ల మనస్సు నిర్మలంగా చిత్తం భగవంతుడి మీద ఉంచి అమాయకులు ఆనందంగా ఉండొచ్చు. మాయా జగత్తులో అమాయకుల స్థానం గొప్పది, అది మర్చిపోకూడదు. అలా అని మనం అమాయకుడిగా ఉంటే కష్టాలు మాత్రం తప్పుతాయి అనుకోకూడదు. కష్టాలు కొంతమంది అమాయకులు తమ అవసరాలు కూడా చూసుకోకుండా ఇతరులకు ఇస్తారు. దీనికి కారణం వారి మంచితనమే కాక ఇతరులు అడిగాక లేదు అనలేని బలహీనత. దీన్ని మోసగాళ్ళు బాగా ఉపయోగించుకుంటారు. మంచిగా ఉండడం మంచిదే కానీ తనకు మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం. మరి ఎంతవరకు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, అపాత్రదానం చేయకుండా ఏం చేయాలి అన్నది తెలివైన వారి దగ్గర తెలుసుకోవాలి. ఎవరన్నా సహాయం అడిగితే అది మనం మించిందైతే చేయకూడదు. ఆ పనికి నలుగురితో చర్చించాలి. అలాగే మోసగాళ్ళు అని అనుమానం వస్తే మిత్రులతో వాళ్ళు కూడా మనలాగే మోసపోయి ఉండవచ్చు, వారిని గురించి ఆరా తీయాలి. అలాగే కొత్త వాళ్ళని నమ్మి వాళ్ళతో స్నేహం చేయకూడదు. అందుకనే మన పిల్లలకి ఏం చెప్తామంటే, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడొద్దు అని చెబుతాం. ఇంకా అమాయకులు వారి గొప్పతనాన్ని గ్రహించరు, ఇంకొకరిని సాయం అడగడానికి కూడా సంకోచిస్తారు. తను చేసిన తప్పుల్ని భూతద్దంలో చూస్తారు. ఒక మాటలో ప్రపంచాన్ని స్వార్థపరులు వాళ్ళ కోణం నుంచి వాళ్ళకి ఏం లాభం ఉందని చూస్తారో, అమాయకులు కూడా వాళ్ళ కోణం నుంచి వారి బాధ్యతని, వారి బాధని ఎక్కువగా అంచనా వేస్తారు. అందువల్ల అమాయకులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం లేకపోతే ప్రపంచం పనిచేయదు అని అనుకోకూడదు. అది దీన్ని గర్వం అనరు, అహం అనరు, కానీ దీన్ని సాత్విక అహంకారం అంటారు. మంచితనం వల్ల మనం దానం చేయకపోతే ఆ మనిషి బతకలేరు అనుకోవడం అన్నది సాత్విక అహంకారం. అదే నా అంత గొప్పవాళ్ళు లేడు అనుకోవడం అందరూ అనుకునే రాజసిక అహంకారం. ఇంకా తామసిక అహంకారం అంటే ఏంటంటే, రోడ్డు మీద ఎవరో వెళ్తుంటారు, హెల్మెట్ పెట్టుకోడు. అరే హెల్మెట్ పెట్టుకోడితే పడతావురా అంటే పడితే పడ్డంలే అంటాడు. చూసుకుని నడవరా అంటే నువ్వెవరు నాకు చెప్పడానికి అంటారు. ఇవన్నీ తామసిక అహంకారాలు అనమాట. అందువల్ల సాత్విక అహంకారం ఉంటుంది అమాయకులకి, అది తీసుకోకూడదు. తర్వాత భగవంతుడి దృష్టిలో అమాయకులు రేపటి సాధువులు, ఈనాటి సాధకులు. వారి కష్టాలు వారు తెలివిగా నడవడానికి, మంచితనం పెరగడానికి వస్తాయి. కానీ చాలాసార్లు వాళ్ళ హృదయాన్ని బండబారడానికి, సున్నితత్వాన్ని మర్చిపోయేలాగా కూడా అవుతుంది. అందువల్ల మంచివారి, తెలివైన వారి సాంగత్యంలో ఉండి అమాయకులు వారి అస్తిత్వాన్ని భద్రపరచుకోవాలి. సో మానవ స్వభావాల్లో అమాయకత్వం ఆ అమాయకులు గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఇంకో రోజున ఇంకో విషయం. సెలవు. Rajasekhar Polapragada.